అపార తేజోమూర్తి వ్యాస భగవానుడంటే వెయ్యి సూర్యులు ఉదయించినట్టుంటాడు ఆ జటామండలం అది. వాళ్ళు రాచకన్యలు, నా వంటి వాణ్ణి దగ్గరగా చూడడం అన్నది వారు ఎరుగరు. కాబట్టి నేను ఒక వ్రతం చెప్తాను, ఒక ఏడాది పాటు ఈశ్వరుణ్ణి ఉద్దేశించి తపస్సు చేయమని. వాళ్ళ మనస్సు పూర్తిగా శుద్ధమైన తరువాత అప్పుడు నేను నా తేజస్సుని కృప చేస్తే మీ వంశము పరిఢవిల్లేటటువంటి కుమారులు కలుగుతారు. కాబట్టి ఒక ఏడాది పాటు వాళ్ళని వ్రతం చేయమనమ్మా అన్నాడు. అంటే ఆవిడంది, ప్రకటముగ వంశ విస్తారకులకు పుత్రులు చెచ్చెరం పడయుదురు, అరాచకమైన దారుణీ ప్రజకొక నిమిషంబైన ప్రకృతి నుండగలావే. నాయనా, సంతానము తొందరగా కలగకపోతే భీష్ముడు ఒక్కడే రాజప్రతినిధిగా సింహాసనాన్ని రక్షిస్తూ ఉండిపోయాడు. చాలా కాలం సింహాసనం ఖాళీగా ఉండిపోతే ఏమవుతుందో తెలుసా? అవని అరాచకం పైన అప్పుడు భూప్రజయందు సర్వధర్మములు తొలంగు, దేవ మునిముఖ్యులు వాయుదురు, ఓలి వృష్టి లేదవు, మరి అర్ఘ్యవులు తరగు అందురు కావున కాలయాపనం భవితధమాక్య చేయక నయంబున రాజ్యము నిల్పుమిత్తరిన్. రాజు సింహాసనం మీద చాలా కాలం ఉండకపోతే సర్వ సర్వధర్మములు క్షీణించిపోతాయి, భయభక్తులు ఉండవు. ధర్మం నశించిపోతే, ధర్మం లేదు కాబట్టి ధర్మాత్ములైన వారు ఆ రాజ్యాన్ని విడిచిపెట్టి వేరు రాజ్యాలకు వెళ్ళిపోతారు. వెళ్ళిపోతే ఇంకా ఆ రాజ్యంలో వర్షాలు పడవు, కరువు కాటకాలు వచ్చేస్తాయి. ఏవి ప్రజలు తిని బతకవలసి ఉంటుందో అవి దొరకని స్థితి వస్తుంది, ధరలు పెరిగిపోతాయి. ఏవి అక్కర్లేదో, ఏది పని మనిషికి పనికొచ్చేది కాదో, ఏది మనిషిని చంపేస్తుందో అలాంటిది వీధి వీధిన వాడ వాడన దొరకడం ప్రారంభమవుతుంది. కాబట్టి అది ప్రమాదకరమైన పరిస్థితి అని గుర్తు, అరాచకమని గుర్తు. కాబట్టి అలా ఉండకూడదు. దేనికి ఏ ధర దొరకాలో ఆ ధర దానికి దొరకదు. దొరకక ప్రజలకి అందుబాటులో ఉండకూడనివి అందుబాటులోకి వస్తాయి, అందుబాటులో ఉండవలసినవి అందుబాటులో లేకుండా పోతాయి. ఇది రాజు లేకపోతే వచ్చే స్థితి. వంశం గురించి ఎంత బాధపడుతున్నానో, ఇంతమంది ఏలిన ఈ రాజ్యంలో ప్రజలు ఏమైపోతారని బెంగపెట్టుకుంటున్నాను. కాబట్టి నాయన, వారి యందు తొందరగా సంతానమును పొందాలి అని నేను కోరుకుంటున్నాను. అంటే ఆయన అన్నాడు, అమ్మా నేను తప్పకుండా వారిద్దరిని అనుగ్రహిస్తాను అన్నాడు. అంబికని ఈవిడ వెళ్ళి ధర్మం చెప్పింది, బలవంతం చేయడం కానీ లేకపోతే ఏదో ఆ శాసించి సంతానాన్ని పొందమనడం కానీ కాదు. సత్యవతీదేవి ధర్మం చెప్పి, ఇవాళ నేను ఎలా కోడలనో మీరు కూడా కోడళ్ళు, ఏది ధర్మమో భీష్ముడితో బ్రాహ్మణులతో కులపెద్దలతో నిర్ణయించి ఈషన్ మాత్రము ధర్మ వ్యతిరేకము కాదని తెలిసి అంతటి మహాపురుషుడు అదృష్టవశాత్తు వ్యాసుడిగా నా కడుపున పుట్టి ఉన్నాడు కాబట్టి బావగారు అయ్యాడు. లేకపోతే దేవరన్యాయంలో పుట్టడానికి మనకి మీకు బావగారులు మరుదులు లేరు. భీష్ముడు భీష్మించి ఉన్నాడు కాబట్టి మీరు ప్రహృష్ట హృదయముతో సంతానములు కనండి అని అడిగింది. అంబికా అంబాలిక అంగీకరించారు. మహానుభావుడైనటువంటి వ్యాస భగవానుడు అంబికని చేరుకున్నటువంటి సమయంలో అకస్మాత్తుగా వ్యాసుణ్ణంత దగ్గరగా చూసిన అంబిక బిత్తరపోయింది. అంతటి తేజోమూర్తి, అంతటి జటామండలం, అంతటి తేజస్సు, అంత నల్లటి శరీరం ఆయన్ని చూసి భయపడిపోయి అంతటి తేజోమూర్తి నెరగని అమాయకురాలు కన్నులు గట్టిగా మూసుకుంది. ఆయన తల్లితో అన్నాడు, అమ్మా నేను అందుకే ఏడాది వ్రతం చేయడం మంచిదని చెప్పాను. నీ కోడలు భయపడి కన్నులు గట్టిగా మూసుకుంది, నా తేజస్సుని తట్టుకోలేకపోయింది. ఆ కారణం చేత జాత్యంధుడైన వాడు, పుట్టుకతో కన్నులు లేనివాడు పుడతాడమ్మా అని చెప్పాడు. అంటే ఎంత దూరం చెప్పగలిగాడో చూడండి. మహాభారతంలో నేను వేదిక మీద కూర్చుని చెప్పలేకపోతున్నాను, కానీ కొన్ని విషయాలు స్త్రీ పురుషుల యందు ప్రహృష్ట హృదయులైతే తప్ప సత్సంతానము కలగదు. క్షేత్రమునందు వైక్యవ్యము సంతానమునందు పొందుతుంది. అందుకే గర్భిణి అయిన స్త్రీ ప్రసన్న హృదయంతో సంతోషంగా ఉండేటట్టు ఉంచుతారు. అత్తవారు కూడా మొదటి కాన్పులో ఇంట్లో ఎందుకు ఉంచుకోరో తెలుసా అండి? అంత ప్రేమ లేక కాదు. ఆ తల్లి దగ్గర ఏం పెరిగిందో, ఆ తల్లి ఏం పెట్టిందో, ఏమి స్వతంత్రంగా ఉంటుందో మనమే వెళ్ళి బెంగ పెట్టుకున్నప్పుడు అలా చూద్దాం. అంతేకాని ఆ అమ్మ దగ్గరే ఆ సంతోషంతో అక్కడ అలా గడపని. అమ్మకి సంతోషం కాబట్టి ఆ పిల్లకి ఉన్న ఇబ్బందులన్నీ తెలుసు కాబట్టి తల్లి కడుపులో పెట్టుకు చూసుకుంటుంది. పైగా నా వాళ్ళు, నా ఇల్లు, ఇక్కడ ఉన్నాను అని ఒక సంతోషం పుట్టింటి మీద. భర్త వచ్చి మాట్లాడుతూ, అత్తమామలు వెళ్ళి మాట్లాడుతూ ఆ సంతోషంగా ఉంటే ఆ ప్రహృష్ట హృదయం మంచి సంతానం లోపల పెరిగేటట్టుగా తేజోకారణం అవుతుందని పుట్టినింటికి పంపేవారు. ఆ ప్రసవ సమయానికి ఆ ఐదో నెల ఆరో నెల వచ్చేటప్పటికి పుట్టింటికి చేరేవారు. కాబట్టి విశాల హృదయంతో మాట్లాడతారు. కాబట్టి వ్యాసుడు కేవలము తేజోప్రదాత కాడు, అంత దూరం చెప్పగలిగిన మహా మహాపురుషుడైన. కాబట్టే ఆయన అమ్మా ఈమె కడుపున జాత్యంధుడు పుడతాడమ్మా అన్నాడు. సంతానమన్నది రాజ్యము కొరకు మాత్రమే కాదు. ఆ తేజోప్రదానం జరిగినప్పుడు ఒకరు మాత్రమే సంతానమును పొంది రెండవ వారు సంతానమును పొందకపోతే నేను అమ్మను అనలేకపోయానన్న బెంగ ఉండిపోతుంది, బాధ ఉండిపోతుంది. రెండు, ఈమె భయపడిపోయింది అంటే ఆమె వేరొక ప్రయత్నమునందు కూడా సత్సంతానమును పొందుతుందన్న ధైర్యం లేదు. అందుకని అంబాలికని అభ్యర్థించింది సత్యవతీదేవి. అంగీకరించిన అంబాలిక దగ్గరికి వ్యాస భగవానుడు వెళ్ళాడు. ఆయన తేజోమయమైన స్వరూపాన్ని చూసి ఈవిడ కన్నులు మూసుకోకపోయినా మనసు వెలవెలపోయింది ఆవిడకి. అమ్మ బాబోయ్ ఏమి తేజస్సు!
అంత దగ్గరగా చూసేటప్పటికీ అప్పుడు ఉద్విగ్నతకి లోనైపోయింది. వ్యాసుడు తేజోప్రజానం చేసి బయటికి వచ్చి అన్నాడు, అమ్మా ఆమె ప్రహృష్ట హృదయ కాదు, వెలవెలబోయింది నన్ను చూసి, కాబట్టి అతి తెల్లని శరీరం ఉన్నవాడు పుడతాడమ్మా అన్నాడు. పాండు రోగమున్నవాడు పుడతాడని భారతంలో లేదు. అతి తెల్లని వర్ణమున్నవాడు పుడతాడు, చాలా అందగాడు అని తర్వాతే వర్ణించారు నన్నయ్య గారు. కాబట్టి అతి తెల్లని వర్ణంతో పాండు వర్ణంతో పుడతాడమ్మా, వెలవెలబోయింది కాబట్టి ఆవిడ అన్నాడు. అలాగే ఆవిడికి పాండురాజు గారు పుట్టాడు. తేజోప్రధాన సమయమునందే నిర్ణయం చేశాడు ఎటువంటి సంతానం పుడుతుందో. తదనంతర కాలమునందు బలవన్మద నాగాయుత బలయుతుడు సుతుండు పుట్టే ప్రజ్ఞాచక్షుండలఘుడు ధృతరాష్ట్రుండా లలనకు అంబికకు కురుకుల ప్రవరుండై. ఆయన పదివేల ఏనుగుల బలం కలిగినటువంటి వాడిగా, కళ్ళు లేకపోయినా బుద్ధి అనబడేటటువంటి కన్ను మాత్రం చాలా గట్టిదున్నవాడై అంబికకి కుమారుడిగా ధృతరాష్ట్రుడు పుట్టాడు. అలాగే అంబాలికకును గుణరత్నాంబుధి పాండుర విరా విరాజితాంగుడు ప్రభవించన్ పాండురాజు కురువంశంబు ప్రతిష్ఠింప ధర్మ సర్వజ్ఞుండై. అంబాలిక యందు వివర్ణమును పొంది, అంటే వివర్ణమనగా అతి తెల్లని రంగుతో పాండురాజు గారు జన్మించారు. వంశోద్ధారకుడు, మహానుభావుడు, గుణములకు నిధి, మహాబలవంతుడైనటువంటి వాడు పాండురాజు పుట్టాడు. ఇప్పుడు ఇద్దరు కుమారులు జన్మించారు. కానీ సత్యవతీదేవి యొక్క గొప్పతనం ఎక్కడుందో తెలుసా అండి? ఆమె ఒక్క మాట కోడలనలేదు. ఇది ఎంత తప్పు చేశావమ్మా, ఎంత బ్రతిమాలి తీసుకొచ్చానమ్మా, వ్యాసుడి కర్మ కాలిపోయా వచ్చాడు, ఆయన కర్మ కాలిందా, ఆయన కోరుకున్నదా, ఆయనే కామాతురుడైతే ఆయనే వివాహం చేసుకోగలడు. కానీ మన వంశాన్ని నిలబడం కోసం తేజోప్రదానం చేశాడు. అటువంటి వాడు దగ్గరకు వచ్చినప్పుడు కన్నులు మూసుకున్నావా, ఎంత పొరపాటు చేశావు, ఇప్పుడు అంధుడు పుట్టాడు అని ఒక్క మాట కోడల్ని అనలేదు. బిడ్డని కడుపులో పెట్టుకున్న తల్లి ఎలా కాపాడుతుందో కోడల్ని అత్తగారు అలా కాపాడవలసి ఉంటుంది. అంతేకాని కోడలి మీద అయినదానికి కాందానికి పెత్తనం వహిద్దాం అనుకున్నది అత్తగారు కాదు. కోడలు అంత పెద్ద పొరపాటు చేసినప్పుడు కూడా ఒక్క మాట అనకుండా కడుపులో పెట్టుకుందే ఆవిడత్తగారు. భారతం విన్న విన్నప్పుడు సత్యవతీదేవి గురించి తెలుసుకున్నప్పుడు అత్తగారంటే ఎలా ఉండాలో నేర్చుకోవాలి. అది అత్తగారితనం అంటే. కడుపులో పెట్టుకోవడం అత్తగారితనం కానీ బజార్న పారేయడం అత్తగారితనం కాదు. కాబట్టి అటువంటి మహాతల్లి ఆ పాండురాజు ధృతరాష్ట్రుడు పుట్టాడని కోడళ్ళని మందలించలేదు, కానీ ఆవిడ బెంగ పెట్టుకుంది. ఎందుకు బెంగ పెట్టుకుందంటే, ఏ తెల్లటి వర్ణం వాడో ఓ కొడుకు పుట్టాడు, బానే ఉంది అంబాలిక విషయం. పాపం ఇప్పుడు అంబ విషయంలోకి వచ్చేట ఆ అంబిక విషయంలోకి వచ్చేటప్పటికి ధృతరాష్ట్రుడు పుట్టాడు, గుడ్డివాడు పుట్టాడు. ఇప్పుడు భర్త పోయాడని ఒక ఏడుపు, కొడుకు పుట్టాడు కానీ గుడ్డివాడు సింహాసనం మీద కూర్చోలేడని ఒక ఏడుపు. ఇలాంటి కొడుకుని కని అలాంటి భర్తని పొంది అయ్యో నేనే పాడైపోయానని ఈ అంబిక బాధపడుతుందేమో, పెద్ద భార్య యొక్క సంతానం కాబట్టి ఉన్న వాళ్లలో ఇంకొక్క కొడుకు తేజోవంతుడు పుడితే ఆ అధికారం ఏదో ఆవిడికే దక్కితే ఆ తమ్ముడు ఈ అన్నని జాగ్రత్తగా పొదివి పట్టి అయ్యో పాపం అన్నయ్యకి కళ్ళు లేవని రక్షించుకోగలిగిన వాడైతే అంబికకి మనశ్శాంతి కలుగుతుందని ఆలోచించింది సత్యవతి. ఎంత ఉదార హృదయరాలు చూడండి ఆవిడ. ఆయన కర్మ అండి వ్యాస భగవానుడికి. అమ్మకి వరం ఇచ్చాడు పుట్టినప్పుడు, అమ్మా నువ్వు పిలిస్తే వస్తానమ్మా, నీవు ఏ జరిగినా నీకు ఉపకారం చేస్తానమ్మా అన్నాడు. అందుకు అమ్మ మాటకి కట్టుబడిపోయాడు వ్యాసుడు. ఆవిడ మళ్లీ ప్రార్థన చేసింది వ్యాసుడిని, మళ్ళీ వచ్చాడు. అమ్మా ఏం ఆజ్ఞ అన్నాడు. నాయనా తెలిసి జరిగిందో తెలియక జరిగిందో పెద్ద పొరపాటు జరిగిపోయింది, జాత్యంధుడు పుట్టాడు, ఆ అంబిక పరిస్థితి ఏమిటి, కాబట్టి నువ్వు ఇంకొక్క మారు అంబికని అనుగ్రహించు. ఆయన అన్నాడు, అమ్మ నీ కోరిక మేరకు ఎదర ఎదర పెద్ద పెద్ద ఇబ్బందులు రాకుండా తప్పకుండా నేను అంబికని అనుగ్రహిస్తాను. ఇప్పుడు అంబిక సంక్షోభం పొందింది. ఇతపూర్వం నేను ఆయన్ని దగ్గరగా చూసినప్పుడు భయపడిపోయి కళ్ళు మూసుకున్నాను. మళ్ళీ రెండవ మాట నేను ఆయన్ని చూసినప్పుడు ఏం భయపడినా తెల్లబోయినా కళ్ళు మూసుకున్నా ఆయన తేజస్సుని చూసినప్పుడు సహించలేకపోయినా ప్రహృష్టమైన మనస్సుతో నిలబడలేకపోయినా మళ్ళీ ఏ ప్రమాదం వస్తుందో అని హడిలిపోయి ఆయన తేజస్సు గురించి ఆలోచిస్తే చాలు కంగారు పడిపోయి అది అత్తగారితో చెప్పి ఉంటే బాగుంటుంది. అక్కడ పొరపాటు చేసింది. చెయ్యడానికి కూడా వెనకాతల ఏదో ఉంటుంది కదండి, కదలికకి ఈశ్వరుడు ఉంటాడు కదా. ఆవిడ ధైర్యము కలిగినటువంటి ఒక దాసిని పిలిచి, ఎవరు అంబికో ఎవరు అంబాలికో నిజంగా గట్టిగా కళ్ళు తెరిచి చూసినవాడు కూడా కాడు వ్యాసుడు. అందుకు కాదుగా కావలసింది ఆయనకి ఏమిటంటే ఆ వంశాన్ని నిలబెట్టడం ఒక్కటే ఆయన ప్రయోజనం, అంతకు తప్ప ఆయన ఏ భోగమును కోరినవాడు కాడు. ఆయన ఒక్కసారి ఆ తేజోదానం చేశాడా అంతే, ఇక మరదలుగానే చూడగలడు ఆయన. అంతటి ఉదారుడు, అందుకు అటువంటి మహానుభావుడు కాబట్టి అర్హుడయ్యాడు. ఇప్పుడు ఆవిడ భయపడి దాసికి తనలా అలంకారం చేసింది. అలంకారం బట్టి రాచకన్య అనుకున్నారు. ఆ రాజు భార్య అనుకున్నారు. ఆవిడ్ని గదిలోకి ప్రవేశపెట్టింది. ఆవిడనుకుంది, ఏమి భో ఏమి భోగం పట్టిందిరా నాకు, నా జన్మాంతరంలో వ్యాస భగవానుడికి కొడుకుని కన్నమే, అసలు ఎవరికీ చెల్లదది. అసలు వ్యాసుడికి కొడుకుని కన్నానికి క్షేత్రావణం ఏంటి, ఎవరికి చెల్లుతుంది అది? అసంభవం, ఒక్కనాటికి సాధ్యం కాదు. అటువంటి వ్యాస భగవానుడికి నేను కొడుకుని కన్నమా, ఏమొచ్చింది నా అదృష్టం అనుకుంది. ఎప్పుడు వస్తాడు వ్యాస భగవానుడు అని ఎదురు చూస్తోంది ఆవిడే. వ్యాస భగవానుడు రాని వచ్చాడు. అయితే ఇక్కడ ఒక పెద్ద ధర్మ సూక్ష్మం ఒకటి ఉంటుంది. లోపల కూర్చున్న దాసి ఎదురు చూడొచ్చేమో కానీ వ్యాసుడికి తెలియదా త్రికాలవేది? లోపల లేదు, అంబిక లేదు, దాసి ఉంది అని తెలియకుండా వీర్యదానం చేసేటంతటి అమాయకుడు ఆయన. మరి తెలిసి దాసికి ఎందుకు తేజోదానం చేశాడో తెలుసా అండి ఆయన? ఎదరవిందురు గాని అంటే ఇవాళ చెప్పనని కాదు, ఇది రేపు కొనసాగిస్తానంటే మీకు ఉత్కంఠ తీరదు, మీరు అసాధ్యం కులాన్ని అని తిడతారు పలహారం చేస్తే, అది చెప్పే పూర్తి చేసేస్తాను. కాబట్టి ఇప్పుడు ఆయన తేజోదానం చేశాడు. ఎవరికి? ప్రహృష్టమైనటువంటి మనసున్నటువంటి దాసికి. ఆవిడికి మహాబలాఢ్యుడు, గొప్ప రాజనీతి తత్పరుడు, మహాతేజోమూర్తి విదురుడు జన్మించాడు. కానీ అంబకి అంబాలికకి కొడుకు కాడు కాబట్టి రాజ్యాధికారానికి అర్హత పొందలే పొందకుండా పోయాడు. ఎందువల్ల ఇలా జరగవలసి వచ్చింది? దీనికి వెంటనే మళ్ళీ మహానుభావుడు వ్యాసుల వారు మనకు అందిస్తారు. మాండవ్యుడు అని ఒక మహర్షి, ఆయన మహానుభావుడు బ్రహ్మర్షి. అటువంటి వాడు తీర్థయాత్రలు చేసి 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 ఒక రాజ్యంలోకి ప్రవేశించి అక్కడ మౌనవ్రతాన్ని పూనాడు. మౌనవ్రతాన్ని పూని రెండు చేతులు పైకెత్తి తపస్సు చేస్తున్నాడు. చిత్రంగా ఉంటాయి పరమేశ్వరుడు యొక్క నిర్ణయాలు, కదలికలు. ఆ రాజుగారి అంతఃపురంలో దొంగతనం చేసినటువంటి దొంగలు ఆ ధనాన్ని పట్టుకుని పారిపోతూ పారిపోతూ మాండవ్యుడు తపస్సు చేసిన ప్రదేశం దగ్గరికి వచ్చి ఆయన ఉన్నటువంటి కుటీరంలో పడేశారు. పడేసి దాక్కున్నారు. భటులు తరువుకొచ్చి ఈయన్ని అడిగారు, దొంగలు ఇటు వెళ్ళారా, ఎవరు నువ్వని అడిగారు ఆ చీకట్లో. ఆయన మౌనవ్రతంలో ఉన్నాడు, మాట్లాడలేదు. ధనం కనబడింది, దొంగలు కనబడ్డారు. వాళ్ళు ఈయన కూడా దొంగేనని పెడరెక్కలు విరిచి కట్టి రాజు దగ్గరికి తీసుకెళ్లారు. రాజు దొంగల్ని శిక్షించడంతో పాటుగా ఈయనకి శూలారోహణ శిక్ష వేయించాడు. శూలారోహణం అంటే ఒక శూలాన్ని తిరగేసి పా పాతి పెడతారు. మీకు తేలిగ్గా అర్థమైపోవాలంటే కొబ్బరి బొండాలు ఇచ్చే గుణపం. గుణపాన్ని చూడండి, తిరగేసి పెడతారు, పైకి సూదిగా ఉన్న మొనస్తుంది, కొబ్బరి బొండం ఒలుస్తారు, అలా పెడితే శూలం అంటారు. ఇప్పుడు ఎవడు దోషం చేశాడో ఆ వ్యక్తిని తీసుకెళ్లి దాని మీద కూర్చోబెడతారు. అతని బరువును బట్టి శూలం లోపలికి దిగిపోవడం మొదలవుతుంది. అది దిగి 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 తలలోంచి పైకి వచ్చేస్తుంది.
అది ఇక నేను ఆ బాధ గురించి ఇప్పుడు కొత్తగా వర్ణించక్కర్లేదు, అది అసలు ఊహిస్తేనే భయం. అటువంటి శూలారోహణం చేయించండి అన్నాడు ఈ మాండవ్య మహర్షిని. తెలియక భటులు తీసుకెళ్లి ఇన్ని శూలం మీద కూర్చోబెట్టేశారు. కూర్చోబెట్టేస్తే ఆ శూలం దిగిపోవడం ప్రారంభమైంది శరీరంలోకి. ఆయన మహాపురుషులకు మాత్రమే చెల్లుతుందండి, అది సామాన్యులకు చెల్లే విషయం కాదు. ఆయన ఈ శరీర భావము నుండి విస్మృతి పొందాడు. అసలు ఈ శరీరము దానికి నొప్పి, అందులో శూలం గుచ్చుకుంటోందన్న విషయం నుంచి విస్మృతిని పొంది ఆయన పరమేశ్వరుడి యందు మనసు పెట్టి తపస్సు చేయడం ప్రారంభం చేశాడు. చేస్తే ఎంత చిత్రం జరిగిందంటే, మునివరుడట్లుండియు తన మనమున అతిశాంతుడై సమత్వమును తపమ్మునరించే అనశనుండయ్యును బహుకాలంబు ప్రాణయుక్తుండగుచున్. చాలా కాలం ప్రాణాలతోటే ఉండి తినకుండా తాగకుండా అలాగే దాని మీద శూలం మీద ఉంటే ఆ శూలం దిగుతూ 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 అప్పటికే ఎండి ఏడింపులైపోయిన మనిషి కాబట్టి అది దిగుతూ కంఠం దాకా వచ్చేసింది. ఆయన అలాగే శూలం మీద కూర్చుని తపస్సు చేస్తుంటే ఆయన స్థితిని చూసి ఆశ్చర్యపోయి మిగిలిన ఋషులందరూ ఒక రాత్రి వేళ పక్షుల రూపంలో వచ్చారు. వచ్చి అసలు మహానుభావ, శూలారోహణం చేయిస్తే దేహభ్రాంతి లేకుండా అలా బ్రాహ్మీమయమూర్తిమై ఎలా ఉండగలిగావు? కలియుగంలో భగవాన్ రమణులు లేరండి ఆ స్థితిలో. పాతాళలింగం దగ్గర తపస్సు చేస్తే తొడల కింద తేళ్లు జెర్రిలు చేరి కొరికేస్తే మాంసం ముక్కలు ఊడిపోయి నెత్తురు కారి అట్టలు కడితే ఆయన అలాగే తపస్సులో ఉండిపోయారు ధ్యానమునందు. ఎప్పుడో కాదు, కలియుగంలో అరుణాచలంలో భగవాన్ రమణులు అటువంటి తపస్సు చేశారు మహానుభావుడు. చంద్రశేఖర పరమాచార్య స్వామి వారు ఇలా వీపుని ఒక గోడకి ఆంచి సమాధిలోకి వెళ్ళిపోయారు ఒకప్పుడు. వెళ్ళిపోతే ఆ చెద పురుగులు చీమలు ఆయన వీపంతా కొరికేసాయి. కొరికేస్తే ఆయన కొంతసేపటికి బహిర్ముఖులయ్యారు. బహిర్ముఖులైతే అప్పటికే నెత్తుటి చుక్కలు పైకి చిమ్మింది శరీరం. ఆయన ఇలా ఒంగుని శిష్యుల్ని పిలిచి అన్నారు, చెద పురుగులు నా శరీరాన్ని కొరికాయా చూడండి అన్నారు. అంటే వాళ్ళు వచ్చి చూస్తే అయ్య బాబోయ్ ఎన్ని చెద పురుగులు అని కొట్టయిపోయారు. ఆయన అన్నారు, కొట్టకండి కొట్టకండి, అలా కొడితే చనిపోవు, అంతటా ఈశ్వరుడు అంతర్బహిష్యత సర్వం వ్యాప్య నారాయణ స్థిత. ఈ బంగారం ముట్టుకోవడానికి ఉపయోగించే శ్రావణం ఉంటుందే, దాని మొనలకి దూదులు కట్టి జాగ్రత్తగా గట్టిగా నొక్కకుండా ఒక్కొక్క చెద పురుగుని తీసి పక్కకి మళ్ళీ గోడ మీద వదిలేయండి అన్నారు. ఈలోగా మిగిలిన చెద పురుగులు కొరికేవా అన్నారు. కొరికితే కొరకనివ్వండి తప్ప అవి మరణించడానికి వీల్లేదు, ఒక్కొక్క దాన్ని తీసేయండి అన్నారు. అని ఆయన వంగి కూర్చుంటే చెదపురుగులు నెత్తురు చిమ్మేట్టు కొరికేస్తుంటే ఆయన్ని శిష్యులు అలాగే శ్రావణంతో తీశారు చెదపురుగుల్ని. ఆయన వీపు వీపంతా కొరికేసి పుల్లమయమైపోయింది. సాయంకాలం స్నానం చేసి అనుష్ఠానానికి వెళ్ళిపోయారు.
మహాపురుషులు మహాపురుషులే. అందుకే మహాపురుష స్థితిని పొందాలి కానీ దాన్ని మనం అనుకరిద్దామంటే కుదిరే విషయం కాదు. కాబట్టి ఆయన అలా తపస్సు చేస్తే ఋషులందరూ పక్షుల రూపంలో వచ్చి అడిగారు. అడిగితే ఆయన అన్నాడు, దానికి బాధపడ్డం ఎందుకయ్యా? ఎరిగి ఎరిగి నన్ను అడుగంగనేలా సుఖము దుఃఖంబు ప్రాప్తించు చోట నరుడు తగిలి తన కర్మవశమున తనరుదానకర్తగా అన్యులకు ఏమి కారణంబు. ఏవో చేసిన తప్పులుంటాయి, గత జన్మలలో చేసిన కర్మలు అవి ఇలా అనుభవించవలసి ఉంటుంది ఈ శరీరం వల్ల. కాబట్టి శరీరం ఖేదం పొందుతూ ఆ చేసిన పాపం పోతోంది అని ఆయన ఆ ఋషులందరికీ సమాధానం చెప్పాడు. వాళ్ళు ఆశ్చర్యపోయి వెళ్ళిపోయారు. అక్కడ రాత్రి వేళ కాబట్టి కొంతమంది భటులు నగర రక్షణార్థం తిరుగుతున్నారు. వాళ్ళు చూసి అయ్య బాబోయ్, ఇతను చచ్చిపోలేదన్నమాట, తపస్సులో ఉన్నాడు, ఎంతటి మహానుభావుడురా, ఇంతకాలం కూడా శూలానికి తపస్సులో ఉన్నాడా, ఋషులు వస్తే మాట్లాడుతున్నాడా అని పరిగెత్తుకుంటూ వెళ్ళి రాజుకు చెప్పారు. ఆ రాజు అయ్య బాబోయ్ ఎంత తప్పు అయిపోయింది, నేను మహర్షికి శూలం వేశానా అని గబగబా వచ్చి ఆయన్ని ఉత్తరించమన్నాడు శూలంలోంచి. ఉత్తరించడానికి కుదరదండి, కంఠం పక్కకి వెళ్ళి ఆ శూలం పైకి పొడుస్తోంది. కాబట్టి ఇప్పుడు శూలాన్ని బయటికి లాగడం కుదరదు, శూలం నుంచి ఈయన్ని పైకి లాగడం కుదరదు, ఇబ్బంది వస్తుంది. అందుకని శూలం మొదలు వరకు కోసేస్తామన్నారు, కోసేయమన్నారు. ఆ శూలం మొదటి వరకు కోసేస్తే ఆయన కంఠం దగ్గర నుంచి ఆ శూలం కొయ్యడంలో ఇలా మొన పైకొచ్చింది. ఇలా పైకొచ్చి ఉండిపోతే ఆయనని ఆణిమాండవ్యుడు అని పిలిచారు. శూలం శరీరంలో ఉండిపోయింది కాబట్టి ఆయన తన తపశ్శక్తితో అన్ని లోకాలకి వెళ్ళాడు. వెళ్ళి ఏ తప్పు చేస్తే గత జన్మలలో ఇంత పెద్ద శిక్ష పడింది తెలుసుకోవాలనుకున్నాడు. చిత్రగుప్తుడు రాస్తూ ఉంటాడుగా, యమలోకానికి వెళ్ళి యమధర్మరాజు గారిని అడిగాడు, ఏం తప్పు చేశానయ్యా గత జన్మలలో నేను, ఏ తప్పు చేస్తే నాకు ఇంత పెద్ద శిక్ష పడింది చెప్పు అని అడిగాడు. ఆయన చిట్టా తీసి అన్నాడు, మీరు గత జన్మలో చిన్నపిల్లవాడిగా ఉన్నప్పుడు తూనీగల్ని పట్టుకుని, ఆ తూనీగలు రెక్కలు పట్టుకుంటూ ఉంటారు, పట్టుకుని వాటి పృష్ఠభాగముల యందు సూదులు గుచ్చుతూ ఉండేవారు, తెలిసో తెలియకో పిల్లవాడిగా. ఆ చేసిన పాపం పోవాలి కాబట్టి మీకు శూలారోహణం పడింది ఈ జన్మలో. ఏ జన్మలో జీవుడు ఏ పాపం చేసినా ఎప్పుడో అప్పుడు అనుభవించక తప్పదు, అందుకని ఇప్పుడు అనుభవించారన్నాడు. అంటే ఆణిమాండవ్యుడు అన్నాడు, నేను తూనీగలని పట్టుకుని దూ సూది గుచ్చానన్నావు కదా, అప్పుడు నా వయసు ఎంత అని అడిగాడు. చిన్నపిల్లాడు మీరు, ఏదో తొమ్మిదేళ్ళో పదేళ్ళు, పద్నాలుగు సంవత్సరముల వయసు వచ్చే లోపలి పర్యంతము బాలుడు అని పిలుస్తారు. ఈ లోపల తెలియక ఏదైనా పెద్ద తప్పు చేసినా శాస్త్రం దాన్ని చిన్న తప్పుగా తీసుకుంటుంది. ఇప్పటికీ బహుశా బాలనేరస్తులు అని అనడానికి కారణం ఇదేనేమో ప్రాతిపదిక.
కాబట్టి అది పరిణతి చెందని వయస్సు, తెలిసి తెలియని వయస్సు, అది ధర్మమా అధర్మమా తెలియని వయస్సు. కానీ ఆ పిల్లల పట్ల ఎవరైనా తప్పు చేస్తే మాత్రం ఘోరమైన పాపంగా వేస్తారు. వాళ్ళది తెలిసి తెలియని వయసు, నీకు తెలుసు, నువ్వెందుకు వాళ్ళకి అపకారం చేయాలి? అందుకని ఎవరైనా చేస్తే ఒప్పుకోరు. పిల్లలు చేస్తే మాత్రం ఆ తప్పుని పెద్ద తప్పుగా శాస్త్రం తీసుకోదు పద్నాలుగు సంవత్సరాలు వచ్చే వరకు. నేను పద్నాలుగు సంవత్సరముల వయసు లోపు చేసిన తప్పుకి ఇంత పెద్ద శిక్ష నువ్వు ఎలా వేశావు? కాబట్టి ఇన్నాళ్లకి నువ్వు ధర్మం తప్పి శిక్ష వేశావు, అది వేసి వేసి నాకు వేశావు. కాబట్టి ఇప్పుడు నువ్వు చేసిన తప్పుకి నువ్వు శిక్ష అనుభవించాలిగా. ఇంత ధర్మం తెలిసి సింహాసనం మీద కూర్చునే అధికారాన్ని కోల్పోయి నాల్గవ వర్ణమునకు చెందినటువంటి ఒక వనిత గర్భమునందు పుట్టి ఇప్పుడు ఎంత ధర్మం తెలుసున్నవాడువో అప్పుడు అంత ధర్మం తెలుసున్నవాడవై, ధర్మం చెప్పడానికి పనికొచ్చేటటువంటి వాడివై, సాక్షాత్తు రాజులకు అన్నదమ్ముడవైనా తేజస్సు కారణంగా క్షేత్ర కారణం చేత దాసీపుత్రుడవై రాజ్యాధికారము లేక మర్త్యలోకమునందు భూలోకమునందు జన్మించదవుగాక అని శపించాడు. ఆ కారణం చేత యమధర్మరాజు గారు విదురుడిగా రావాలి ఒక దాసికి. అందుకని లోపల ఉన్నది అంబిక కాదని తెలిసిన మాండవ్యుని శాపం నిజమవ్వాలి కాబట్టి వ్యాస భగవానుడు తేజోప్రదానం చేశాడు. చెయ్యడం వల్ల ఆ దాసి యందు మహానుభావుడైనటువంటి విదురుడు జన్మించాడు. ఆ విదురుడు అందుకే ఎప్పుడూ నీతి చెప్తూ ఉంటాడు ధృతరాష్ట్రుడికి. వరుసకి అన్నదమ్ముడయ్యాడు, కానీ ఆయన మాత్రం రాజ్యాధికారాన్ని పొందలేకపోయాడు. ఎందుకంటే రాజుల యొక్క క్షేత్రమునందు జన్మించిన వాడు కాదు కాబట్టి అని. ఇంత ధర్మ సంక్లిష్టమైన పరిస్థితిలోంచి ఆ వంశం ఎలా గట్టెక్కిందో, సత్యవతీదేవి ఎంత ఉదారమైన పాత్ర పోషించిందో, కోడళ్ల దగ్గర అత్తగారిగా ఎంత ధర్మాన్ని పాటించిందో, ఆ కోడళ్ళు ఎంత ధర్మాన్ని పాటించారో, ఆ వంశం ఎలా నిలబడిందో, ఆ కారణంగా ధృతరాష్ట్ర పాండురాజు విదురులు ఎలా పుట్టారో ఇవాళ రోజున మనం విన్నాం.
ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. కరచరణకృతం వా కర్మవాక్కాయజం వా శ్రవణనయనజం వా మానసం వాపరాధం విహితమ విహితం వా సర్వమేత్తక్షమస్వా శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.